అర్జున, అర్జున, అర్జునుడంటే తెల్లటివాడు, స్వచ్ఛమైన వాడు, ప్యూర్ మైండ్. అర్జునుడు ఉత్తముడు కాదు, ఉత్తమోత్తముడు. అర్జున, నువ్వు ముందు బాహ్య విషయాలు స్మరణ ఆపుచేయి. అంటే మనస్సుకి నిరోధక శక్తి ఉండాలి. అంటే బాహ్యంలో అనేక ఆకర్షణలు ఉన్నాయి, సృష్టిలో అనేక ఆకర్షణలు ఉన్నాయి. ఈ ఆకర్షణలో నీ మనస్సుకు వెళ్ళిపోకుండా, నీ మనస్సు అందులో, నీ మనస్సు ఈ ఆకర్షణలో పడిపోకుండా, లోకానికి సంబంధించిన ఆకర్షణలో వెంటబడి మనస్సు వెళ్లకుండా ముందు దాన్ని నిరోధించు. ముందు దాన్ని నిరోధించోయ్యా, దాన్ని నిరోధించు. బయటికి వెళ్లకుండా, బయట ఆకర్షణలకి మనస్సు వెళ్లకుండా, వస్తు విషయస్మరణ లేకుండా, విషయస్మరణ లేకుండా, వస్తు స్మరణ లేకుండా, విషయాలను కానీ వస్తువులను కానీ లోకాన్ని కానీ స్మరించకుండా ముందు మనస్సును నిరోధించు. నిరోధించి ఈశ్వరుడు ఎక్కడున్నాడు, చైతన్యం ఎక్కడుంది, బ్రహ్మం ఎక్కడుంది, హృదయంలో ఉంది. నీ మనస్సును తీసుకెళ్ళి అక్కడ పెట్టవయ్యా, మనస్సు కరిగిపోతుంది. మనస్సు అక్కడ కరిగిపోతుంది. మనస్సు నువ్వు కాదు, మనస్సు నువ్వు కాదు, నువ్వు కాదు కాబట్టే సాధన చేస్తే అది కరిగిపోతుంది. అదే నువ్వైతే సాధన చేసినా పోదు. మనస్సు లేకుండా ఆత్మ ఉండగలదు, ఆత్మ లేకుండా మనస్సు ఉండలేదు. గాఢ నిద్రలో మనస్సు లేదు, అక్కడ ఆత్మ ఉంది. ఆత్మ లేకుండా, మనస్సు లేకుండా ఆత్మ ఉండగలదు, ఆత్మ లేకుండా మనస్సు ఉండలేదు. ఏది లేకుండా ఏది ఉండలేదు, అది నువ్వు అనుకుంటున్నావు. ఇది నువ్వు అనుకున్నా అది నువ్వే. ఏది లేకుండా మన ఆత్మ లేకుండా మనస్సు ఉండలేదు, కానీ మనస్సే నువ్వు అనుకుంటున్నావు. నువ్వు ఏది లేకుండా ఏది ఉండలేదు, ఆత్మ లేకపోతే మనస్సు ఉండలేదు. నీకు అర్థమవుతుందా? సముద్రం లేకపోతే బుడగ ఉండలేదు, నీరు లేకపోతే బుడగ ఉండలేదు. ఏది లేకపోతే ఏది ఉండదో అది నువ్వు అనుకుంటున్నావు. ఏదైతే నువ్వో అది నువ్వు కాదనుకుంటున్నావు, మనస్సు నువ్వు అనుకుంటున్నావు. నువ్వు మనస్సు అనుకున్నప్పుడు కూడా నువ్వు ఆత్మవే. ఇంచేత మనస్సు లయించినప్పుడు కూడా, గాఢ నిద్రలో కూడా నువ్వు నీ ఆత్మ సాక్షిగా ఉంది, సర్వసాక్షి.